ఇదిగో దీన్ని తీసుకో, యాంకరింగ్ ట్రై చేయి. ఇదొక మంచి ఆప్షనే కదా.
అవునవును.
అదే కాకుండా నువ్వు ఎప్పుడు బాల్ చుట్టూ తిరుగుతుండొచ్చు. నీకు ఇదొక బిగ్ ఛాన్స్, మళ్ళీ దొరకదు.
సార్, మీరు చెప్పిన బిగ్ ఛాన్స్ ఉంది కదా, అది నాకు కాదు. అలాంటి ఛాన్సులు ఆడవాళ్ళకి ఎక్కువగా వస్తాయి. చిన్నప్పటి నుంచి మనం దేని మీదైనా ఆశపడితే, మనకేదైనా కావాలని అనుకుంటే, నచ్చని చదువు చదువుకోవాలనుకుంటే అప్పుడు వస్తాయి. నువ్వు ఇది ఎంచుకోవడమే మంచిది, this is the better option, నీ లక్ష్యాన్ని సాధించడం నీ వల్ల కాదు, సో ఈజీ దారిని వెతుక్కో అంటారు. వద్దు సార్, ఈ బిగ్ ఛాన్స్ని మీరే ఉంచుకోండి. నాకు నచ్చిన ఛాన్సే కావాలి. It's okay, నువ్వురా.
వాడి మీద కోపం నాకు ఇంకా తగ్గలేదు. ఇలాంటి వెధవలే నా ఆఫీస్లో కూడా తగలడ్డారు. ఆ సోలమన్ ఫోన్ దొరకట్లేదు.
సరే, నువ్వు కోప్పడుకో. తనకి మనం విషయం చెప్పాంగా.
ఒక్కటి ఇవ్వాల్సిందే.
దేనికి? మనం మాట్లాడే సమస్యల్ని పరిష్కరించొచ్చు. నిజానికి మొహం మీదే అన్నీ చెప్పేస్తే ఎటువంటి గొడవలు ఉండవు. ఇదిగో నాకు ఇంకొక నస తయారయ్యాడు చూడు, అన్నీ నాకే వచ్చి తగలడతాయి.
ఏంటి?
ఆ వెధవున్నాడు కదా, ఆ ఫుట్బాల్ ఫెడరేషన్ ప్రెసిడెంట్తో తిరిగే స్కౌండ్రల్ ఉన్నాడుగా.
ఎవరు?
ఈరోజు చూసావు కదే, కద్దరు చొక్కా వేసుకున్నాడుగా.
ఓహ్, అతనా?
నాకు మెసేజ్లు పంపిస్తూనే ఉన్నాడు.
ఊరికేనా?
ఇన్ని రోజులు తక్కువగానే పంపాడు. ఇవాళ అక్కడికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి కలుద్దాం, మాట్లాడదాం, అన్నిటికీ పరిష్కారం ఉంటుంది, అది ఇది అని. రేపతను ఫ్లాట్కి రమ్మన్నాడు.
ఏంటి, అతని ఫ్లాట్కి వెళ్తున్నావా? వెద్దవా, సోలమన్ ఫోన్ చేయని ఈ విషయం కూడా చెప్తాను.
ఎందుకు? ఏమీ అవసరం లేదు.
అవసరం ఉంది. సోలమన్ కదా జయేష్ని కలవమన్నాడు. అయినా సరే పిలిచి ఇన్సల్ట్ చేయడానికి ఒక లిమిట్ ఉంది కదా.
మన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఎందుకు ఇంకొక వ్యక్తి? Delete as a lady.
Screen shot తీసి ఫేస్బుక్లో వేసేద్దామా?
అవును నిజమే, నేను అదే అనుకున్నాను. కానీ ఇప్పుడొద్దు, రేపతని కలుస్తానని చెప్పాను.
ఫ్లాట్కి వెళ్ళా? ఎందుకే?
How to kill a king? It's simple, find his queen.
పారిజాతపు. <laughs> నేను అప్పుడే అనుకున్నా నువ్వు వస్తావని. రా.
స్ప్రే జాగ్వార్. కూర్చో, అలా కూర్చో. ఫాతిమా, నువ్వేదైనా జ్యూస్ తాతావా? ఇటువంటి మంచి సమయంలో గ్రేప్ హనీ కదా. ఏ దేవిలో విరిసిన. కాసేపు ఆగి తాగుదామా? కొంచెంసేపు ఆగి తాగుదాం. కొంచెం ముందు కూర్చుందాం. సారీ. నువ్వెక్కడి నుంచి వస్తున్నావు ఫాతిమా?
మలపురం.
మలపురం. నువ్వు పంపించిన లింక్ చూశాను. నిజానికి నువ్వింత బాగా మాట్లాడతావని అస్సలు తెలీదు. నిన్ను ఒక ముద్దు గుమ్మలా భావించాను నేను. మనం ఇలాగా చేతిలోకి తీసుకొని లాలించి ముద్దులాడే బొమ్మ అనుకున్నాను. ఐ మియావ్, దొంగ పిల్లవి. తర్వాత కామెంటరీ విషయం ఆ ముసల్నాయలు ప్రెసిడెంట్తో చెప్పి ఏ ప్రయోజనమూ లేదు. స్టార్లో ఉన్న శివనే ఇటువంటి విషయాలంతా చూసుకున్నది, అతను కాదు. శివాకి బాగా కావాల్సిన వాడు ఒకడున్నాడు. వాణ్ణి పట్టుకుంటే పని అయిపోతుంది. కాకపోతే అతనికి భయంకరమైన గర్వం. అంత సాధారణంగా ఎవరి మాట వినడు. నువ్వేమన్నా దానికి అనుసరించగలిగితే ఆట జరిగేటప్పుడు కామెంటరీ నీదే అవుతుంది.
సరే, ఎవరతను?
ఇదిగో నువ్వే చూడు, ఎల్పి గోపకుమార్. నేనే. నేను వెళ్ళి జ్యూస్ తీసుకొస్తాను. ఈ పిల్లకి ఎప్పుడు చూడు ఆటలే. జ్యూస్ వేరే, కూలింగ్ తగ్గిపోయింది. నాకు ఆ కామెంటరీ లైవ్గా వినాలనిపిస్తుంది. ఇంతసేపు నిన్ను నేను చూసుకున్న విధానం ఉంది చూడు, అది నాకు తిరిగి కావాలి. అప్పుడే నీకు ఫుల్ సపోర్ట్.
కమెంటరీగా? కమెంటరీ. గోల్ కీపర్ వదిలేస్తాడన్న నమ్మకంతో కొన్ని అడ్డదారులు దాటుకుని ఎగుడు దిగుడుగా ఫాతిమా దగ్గరికి దూక్కుంటూ వచ్చాడు ఫుట్బాల్ ఫెడరేషన్ కి చెందిన ఎల్పి గోపకుమార్ అనే ఒక వెధవ. అప్పుడు ఎదురు టీం తన ట్రంప్ కార్డ్ ని అతని ముందు పెట్టింది. ఆ ట్రంప్ కార్డ్ పేరు గోపికా వినోదిని. సెయింట్ ఆల్బర్ట్స్ కాలేజీలో చదువుకునే గోపిక. తను మీ కూతురు కదా? అదన్నమాట విషయం. ఏంటంటే గోపన్ సార్, ఈ అమాయకురాలు ఫాతిమా గోపిక ఫ్రెండ్ కాకపోయినా ఫాతిమా గోపిక ఫ్రెండ్స్ ఇద్దరిని తనతో కలుపుకున్న తర్వాత తెలివిగా తను గోపిక కూడా ఫ్రెండ్ అయింది. ఈ మధ్య గోపికకి మెసేజ్లు కూడా పంపిస్తోంది. మీ మొదటి మెసేజ్ చూడగానే నాకు తప్పుగా అనిపించింది. సార్ గోల్ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారని ఊహించాను. మీకు సిగ్గు లేదని మీ మోహన్ చూడగానే తెలుసుకున్నాను.
చాలు చాలు.
సార్ భయపడకండి. ఇంతవరకు ఈ మెసేజ్ గోపిక మెసేజ్ బాక్స్ కి ఒక పెనాల్టీ లాగా వెళ్ళలేదు. సార్, నా లైవ్ కమెంటరీ ఎలా ఉంది? సార్, మీరు నిన్న పంపించింది స్క్రీన్ షాట్ తీసి ఫేస్బుక్ లో మీ కూతుర్ని ట్యాగ్ చేసి పోస్ట్ చేస్తే ఎలా ఉంటుందంటారు?
బాగా.
లేదంటే తనకి పర్సనల్ గా మెసేజ్ పంపించమంటారా?
అక్కర్లేదుగా.
హా, అయితే మీ కూతురు వయసున్న అమ్మాయితో వేషాలు వేయకూడదని మీకు బాగా తెలుసు, కానీ మీరు తెలిసే తెలియనట్టుగా ఉంటున్నారు.
తెలుసు.
నేను వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఇలాగే చేశారనుకోండి, రెడ్ కార్డ్ తీసి మీ గుండెల మీద గుచ్చేస్తాను.
తెలియక ఒక చిన్న పొరపాటు.
చిన్న పొరపాట ఇది? నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఇంకోసారి ఇలాంటివి ఏమైనా చేశారనుకోండి, అప్పుడు చూసుకుంటా. మీ అమ్మాయి గోపికను అడిగినట్టు చెప్పండి.
చెప్తా చెప్తా. ఆ దేవుడా, ఇదంతా నా కర్మ, నాకే ఇలా కావాలా?
అన్నట్టు సార్, నేను ఇలా మాట్లాడినందుకు మీరేం మనసులో పెట్టుకోకండి, భయపడకండి, జాగ్రత్తగా ఉండండి.
లేదు లేదు. దేవుడా.
Solomon.
<laughs> How are you, champion?
All good. How you?
<laughs> So nice to see you. Yeah, good, good.
Fatima, ఈయన Vijay John, a big shot
Hi sir.
Hi.
in IFL.
<laughs> No, I'm not a big shot or anything of that sort. I just stay with the team, transport, like a minor logistics partner. Champion, నువ్వు చెప్పినట్టే the decision makers are the broadcasting channels, okay? పోతే మీరు వెతికే మనిషి కరెక్టే, శివ. సి, బట్ నా ఒక పర్సనల్ ట్రాజడీ నుంచి ఇప్పుడే తేరుకుంటున్నాడు. వాడి వైఫ్ 6 నెలల క్రితమే చనిపోయింది. ఇప్పుడు వాడి కూతుర్ని ఒంటరిగా చూసుకునే సిచ్యువేషన్లో ఉన్నాడు. Anyway, I talk to him, okay?
Thank you sir. ఇంత త్వరగా అన్నీ జరిగిపోతాయని అసలు అనుకోలేదు. అంటే అది
See Fatima, your commentary is good. It's quite amazing actually, okay? పోతే అది నువ్వు ఐఎఫ్ఎల్లో కమెంటరీ చెప్పడానికి సరిపోదని అనిపిస్తుంది. కమెంటేటర్ అవ్వడానికి ప్రాసెసే వేరే ఉంది. Anyway, next Monday, I mean ఎల్లుండు, ఐఎఫ్ఎల్ ఆర్గనైజింగ్ కమిటీ మీటింగ్ జరగబోతుంది. అండ్ శివ అక్కడ ఉంటాడు. సో నేను మాట్లాడతా, నువ్వు కూడా శివాని మీట్ చేయడానికి ట్రై చేయి, okay?
Thank you sir.
హలో హలో, ఎవరు మీరు?
లోపలికి ఐఎఫ్ఎల్ మీటింగ్ జరుగుతుంది కదా, మీటింగ్ వచ్చిన ఒక అతన్ని కలవడానికి అపాయింట్మెంట్ ఉంది.
లోపలికంతా వెళ్ళలేరు.
అంటే నన్ను ఉదయం రమ్మని చెప్పారు.
లోపలికి వెళ్ళలేరు, అక్కడ మీటింగ్ జరుగుతోంది.
ఓ, పోనీ మీరు వెళ్ళి ఇన్ఫార్మ్ చేయండి. నా పేరు ఫాతిమా నూర్ జహాన్, నేను ఫుట్బాల్ కమెంటరీ చేస్తుంటాను.
కామెంటరీనా? ఏంటి ఈ ఫుట్బాల్ కా?
See, we received some complaints. We don't want to ruin the name of the tournament. So be careful about the tenders and contracts. You get me?
Hello
Sir, ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. బాంబే నుంచి మీటింగ్కి వచ్చిన వాళ్ళని చూడాలంటోంది. శివ అని పేరు చెప్పింది.
అమ్మాయా?
ఆ.
సరే, ఆ అమ్మాయి పేరంటే అడిగి చెప్పు.
పేరేంటి?
ఫాతిమా.
సార్, ఫాతిమా అంటోంది.
ముందు ఫోన్ పెట్టేరా, ఇక్కడ తలకు మించిన పనులుంటే నువ్వొకటివి. తను గనక లోపలికి వచ్చిందనుకో నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సార్
ఫోన్ పెట్టే.
ఏమైంది?
అదిగా సార్, సారీ మేడం, ఈ ఇంటర్నల్ ఇష్యూస్.
ఇప్పుడు నీకు సంతోషమా? బయటికి వెళ్ళు, వెళ్ళు.
ఏమైంది అసలు?